బీటీవీ, ఇది మీ టీవీ.
బీటీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జర్నలిస్టు రాంబాబు నాయుడు. కాపు ఉద్యమానికి మద్దతు కూడగట్టుకుంటున్న ముద్రగడ. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు కాపు సామాజిక వర్గానికి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నెరవేర్చకపోవడంతో గత రెండేళ్లుగా ఉద్యమాన్ని చేస్తున్న mudragada padmanabham తాజాగా జూలై ఇరవై ఆరున కిర్లంపూడి నుంచి అమరావతి వరకు నిరవధిక పాదయాత్రను ప్రకటించారు. అయితే ఈ పాదయాత్రను ప్రతిఘటిస్తామని, అనుమతిని నిరాకరిస్తామని కొద్ది రోజుల క్రితం ఉప ముఖ్యమంత్రి చినరాజప్ప ప్రకటించడం పట్ల ఇది రాజ్యాంగబద్ధమేనా అని ప్రశ్నిస్తూ అన్ని రాజకీయ పార్టీల మద్దతును కూడగట్టుకుంటున్నారు mudragada padmanabham. అయితే జూలై ఇరవై ఆరునే ఎందుకు నిరవధిక పాదయాత్రను ప్రారంభిస్తున్నారు mudragada padmanabham అనే ప్రశ్న అందరికీ రావచ్చు. కాపు సామాజిక వర్గానికి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నెరవేర్చమని వేడుకుంటూ లేఖాస్త్రాలు సంధించడం మొదలుపెట్టింది ముద్రగడ జూలై ఇరవై ఆరు రెండు వేల పదిహేను. అంటే ఇప్పటికి రెండు సంవత్సరాల కాలం పూర్తయింది. అనేక లేఖలు రాశారు, ప్రభుత్వం స్పందించలేదని, సానుకూలత వ్యక్తం చేయలేదని, కాపు రిజర్వేషన్ల దిశగా ఎటువంటి శరవేగమైన ప్రక్రియను ప్రారంభించలేదని, ఎన్నికలు దగ్గర పడుతుండడంతో ఈ సమస్యను అటకెక్కిస్తారన్న భయంతోనే నేను ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నానని చెబుతున్నారు mudragada padmanabham. దీనిలో భాగంగానే సామాజిక పరమైన ఒక అంశాన్ని, సామాజిక సమస్యని, ఒక సామాజిక వర్గం చేస్తున్న యుద్ధాన్ని, ఆ సమస్యను తీర్చుకోవడానికి చేస్తున్న ఉద్యమాన్ని అణచివేయడం ఎంతవరకు కరెక్టు, ఇది ఎంతవరకు సామాజికమని చెప్పి, అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి ఇది తగునా అని చెప్పి అటు ప్రతిపక్ష పార్టీని, ఇటు అనేక రాజకీయ పార్టీలను ప్రశ్నిస్తూ వారి మద్దతును కూడగట్టుకుంటున్నారు mudragada padmanabham. సమాజంలో అనేక సామాజిక వర్గాలు ఉన్నాయి. ప్రతి సామాజిక వర్గానికి ఒక సమస్య ఉంది. ఎవరి సమస్య కోసం వారు పోరాటాలు చేస్తారు, ఎవరి సమస్యను తీర్చుకోవడానికి వారు ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తారు, ప్రభుత్వం సానుకూలంగా స్పందించినప్పుడు ఉద్యమాలు చేస్తారు. ఇది రాజ్యాంగం ప్రజలకిచ్చిన హక్కు. అలాంటి హక్కును హరించే అధికారం ప్రభుత్వానికి ఎక్కడుంది?
అలాంటి ఉద్యమాలను అణిచివేసే అధికారం ప్రభుత్వాలకు ఎక్కడుంది? ఇది మన రాజ్యాంగబద్ధమేనా అని చెప్పి సమాజంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను ప్రశ్నిస్తున్నారు mudragada padmanabham. అలాగే తమ సామాజిక వర్గం ఏదైతే రిజర్వేషన్ను కోరుకుంటుందో ఆ రిజర్వేషన్ ఏ సామాజిక వర్గానికి హాని చేయని విధంగా ఇవ్వమని, ఏ సామాజిక వర్గానికి నష్టం చేయకుండా ఇవ్వమని ప్రభుత్వానికి మేము ఇప్పటికే విజ్ఞప్తి చేశామని, అందుకే అన్ని సామాజిక వర్గాలు మా ఉద్యమానికి సహకరిస్తున్నాయని ముద్రగడ చాలా స్పష్టంగా చెబుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో రానున్న జూలై ఇరవై ఆరున తాను చేపట్టబోయే నిరవధిక పాదయాత్రకు అశేషమైన మద్దతు వస్తుందని, అలాగే అన్ని సామాజిక వర్గాల నుంచి కూడా మద్దతు వస్తుందని, ఎవరంతట వారే స్వయంగా ఫోన్లు చేసి మీరు చేస్తున్నది న్యాయం, మీరు చేస్తున్న ఉద్యమం న్యాయం గనక మీరు దేనికి భయపడవద్దు, మీ వెంట మేమున్నామని అన్ని సామాజిక వర్గాల నాయకులు తనతో ఫోన్లో మాట్లాడుతున్నారని చెప్పి ముద్రగడ చెబుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిరవధిక పాదయాత్రని, అంటే కిర్లంపూడి నుండి అమరావతి వరకు సాగే నిరవధిక పాదయాత్రను కొనసాగనిస్తుందా, నిలువరింపజేస్తుందా అన్నది అటు కాపు సామాజిక వర్గ ప్రజల్లోనూ మిగిలిన సామాజిక వర్గ ప్రజల్లోనూ కూడా ఒక ఉత్కంఠభరితమైన ప్రశ్నగా మిగిలిపోతుంది. దీనికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని, తమ పాదయాత్రకు ప్రభుత్వబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా అనుమతినివ్వాలని కాపు సామాజిక వర్గం ప్రజలు కోరుకుంటున్నారు. ముద్రగడ కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇది ప్రజలు అంటే ప్రజల కోరిక మేరకు సాగుతున్న ఉద్యమం కనుక అవసరమైతే మీరు ఆ కోరికను తీర్చండి, లేని పక్షంలో వారి నిరసన వారు తెలియజేసే అవకాశం ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రికి మరో లేఖ రాయడానికి కూడా తాను సిద్ధంగా ఉన్నానని, దగ్గర చేసి ఆ లేఖ రాస్తానని చెప్పి ముద్రగడ ప్రకటించడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ జూలై ఇరవై ఆరున ముద్రగడ చేపట్టిన నిరవధిక పాదయాత్రకి అన్ని రాజకీయ వర్గాల నుంచి విశేషమైన మద్దతు లభిస్తుందని mudragada padmanabham చెబుతున్నారు. అలాగే అన్ని సామాజిక వర్గాల నుంచి మద్దతు లభిస్తుందని చెప్తున్నారు. ఒక్క ప్రభుత్వమే తమ సామాజిక వర్గం పట్ల నిరంకుశంగా వ్యవహరిస్తోందని, ఇది ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడికి కానీ తగదని, సమాజంలో ఉండే అన్ని సామాజిక వర్గాల్లాగానే కాపు సామాజిక వర్గాన్ని కూడా చూడాలని, ప్రభుత్వానికి నిబద్ధత ఉంటే ఇచ్చిన మాటకు కట్టుబడి కాపు రిజర్వేషన్ని తక్షణమే ప్రకటించాలని, అంటే తాను ఏదైతే నిరవధిక పాదయాత్రకు తేదీని ప్రకటించానో ఆ తేదీకి ముందే ప్రభుత్వం నిజమైన నిర్ణయాన్ని ప్రకటించాలని, లేని పక్షంలో పాదయాత్రకు అనుమతించాలని, అప్పుడే ప్రజాస్వామ్యం బతికున్నట్టుగా, ఆ ప్రజాస్వామ్యంలో చంద్రబాబు నాయుడు కూడా ఒక ముఖ్యమంత్రిగా పరిపాలన సాగిస్తున్నట్టుగా తాను నమ్ముతానని mudragada padmanabham చాలా స్పష్టంగా చెబుతున్నారు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.